రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది దేశ ఆర్థిక రంగంలో సంచలనం సృష్టించిన రోజు. అదే రోజున కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత Digital payments అనేటివి ఊపందుకున్నాయి. గల్లీలోని కిరాణా షాపు నుంచి ఢిల్లీలోని షాపింగ్ మాల్ వరకు ఇప్పుడు అంతా UPI హవా నడుస్తుంది. పాలు, పెరుగు, చాయ్, కూరగాయల దగ్గర నుంచి విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాలు కొనుగోలు వరకు అన్నీ ఫోన్పే, గూగుల్ పే ద్వారానే చెల్లింపులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే యోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఆ నిర్ణయం ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే పదండి తెలుసుకుందాం. హే గైస్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel R K Facts and Techlogical. ప్రస్తుతం దేశంలో కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు UPI పేమెంట్ల హవా నడుస్తుంది. ఇంట్లోనే ఉండి కోరుకున్న వ్యక్తికి ఫోన్ నెంబర్ సాయంతో డబ్బు పంపవచ్చు. అలాగే ఎంత డబ్బైనా సెకండ్లలో పంపవచ్చు. దీనికి ప్రత్యేకమైన ట్యాక్సులు ఏమీ ఉండేవి కావు. అయితే కేంద్ర ప్రభుత్వం UPI చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అందుతుంది. UPI ద్వారా మూడు వేలకు పైగా లావాదేవీలపై ఛార్జీలు విధించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్రం తీసుకోబోతున్న ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా లక్షలాది మంది వినియోగదారులపై ప్రభావం చూపనుంది. ఫోన్పే, గూగుల్ పే, ఇతర యూపీఐల ద్వారా మూడు వేలకు పైగా చేసే లావాదేవీలపై ఛార్జీలు విధించే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే చిన్న మొత్తాల UPI లావాదేవీలపై MDR ఛార్జీల మినహాయింపు కొనసాగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పెద్ద వ్యాపారులపై సున్నా పాయింట్ మూడు శాతం MDR విధించాలని Payments Council of India P C I కేంద్రానికి ప్రతిపాదనలు చేసింది. ప్రస్తుతం క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డులపై MDR సున్నా పాయింట్ తొమ్మిది శాతం నుంచి రెండు శాతం వరకు ఉంది. ఇక రూపే కార్డులపై ప్రస్తుతానికి MDR విధించే ఆలోచన లేనట్లు తెలుస్తుంది. యూపీఐల ద్వారా మూడు వేలకు పైగా చేసే లావాదేవీలపై ఛార్జీలను మరో రెండు మూడు నెలల్లో విధించనున్నట్లు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకోబోతున్న ఈ నిర్ణయంపై దేశవ్యాప్తంగా లక్షలాది మంది Digital payments యూజర్లపై ఈ ప్రభావం పడనుంది.
సో ఫ్రెండ్స్, మరి అర్థమైంది కదా, ఈ ప్రకటన అయితే ఇంకా అఫీషియల్గా అయితే బయటికి రాలేదు. కానీ ఇదైతే త్వరలోనే అమలు చేయటానికి కేంద్రం అయితే యోచిస్తుంది. ఫ్రెండ్స్, మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.